Hello friends, welcome to my channel. నా ఈ చిన్ని ప్రపంచంలోకి మీకు స్వాగతం. ఈరోజు కార్తీక మాసం సందర్భంగా సోమవారం నేనైతే తెలంగాణ రాష్ట్రంలోని ఎన్నో వేల సంవత్సరాల పురాతనమైన ఒక టెంపుల్కి అయితే విచ్చేసాను. ఇది వచ్చేసి మనకి ఆలేరు మండలంలో వరంగల్ హైదరాబాద్ హైవేకి దగ్గరలో ఆలేరుకి 6 కిలోమీటర్స్ దూరంలో ఉన్న శ్రీ చండికాంబ సమేత సోమేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇది మనకి కొలనుపాక శ్రీ సోమేశ్వర స్వామి టెంపుల్ అని కూడా అంటారు. మామూలుగా కొలనుపాక అంటే మనందరికీ జైన్ టెంపులే గుర్తొస్తుంది. కానీ ఇక్కడ ఎన్నో వేల సంవత్సరాల పురాతనమైన ఆలయము, అది కూడా స్వయంభూగా వెలిసిన శ్రీ శివ ఆలయము ఉందని అయితే మనలో చాలామందికి తెలియదు. ఇది చాలా ప్రసిద్ధిగాంచింది. అలాగే చాలా పురాతనమైన ఆ దేవాలయం అండి. 5 శివపీఠాలలో ప్రసిద్ధిగాంచిన మొట్టమొదటి శివపీఠం అండి ఇది. ఇక్కడే వీరశైవిజం అనేది పుట్టింది. ఈ ఆలయంలో శివలింగంతో పాటు మనకి కాలభైరవ స్వామి ఆలయం, ఆంజనేయ స్వామి ఆలయము, ఏకరుద్రాక్ష ఆలయము, కుమారస్వామి ఆలయము, అలాగే కోటి లింగేశ్వర స్వామి ఆలయము, ఇలా అన్ని అందరి దేవుళ్ళనైతే ఇక్కడ దర్శించుకోవచ్చు. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కూడా ఉంది అండ్ మ్యూజియం కూడా ఉంది. మేము వెళ్ళే టైంకి మ్యూజియం బంద్ అవ్వడం వల్ల దాన్ని చూడలేకపోయాము. కానీ అక్కడ ఎన్నో వేల సంవత్సరాల క్రితం నుంచి మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడే ఎన్నో విగ్రహాలు అయితే ఆ మ్యూజియంలో ఉన్నాయని చెబుతున్నారు. మీరు కూడా తప్పకుండా ఈ కొలనుపాక టెంపుల్ని అయితే దర్శించుకొని ఆ భగవానుని ఆశీర్వాదాలు మీకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడే మనకి పక్కన జైన్ టెంపుల్ కూడా ఉంది. ఆ జైన్ టెంపుల్ని మీకు మరో వీడియోలో చూపిస్తాను. అంతవరకు bye bye friends, stay tune to నా ఈ చిన్ని ప్రపంచం. Thank you.